జై హింద్ సోల్జర్స్. మన ఢిల్లీ పోలీస్కి అయితే ఎవరైతే అప్లికేషన్ పెట్టారో వాళ్ళకైతే ఇప్పుడు ఎగ్జామినేషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు ఎస్ఎస్సి నుంచి అయితే అడ్మిట్ కార్డ్ అయితే అందరికైతే రావడం జరుగుతుంది. ఎవరికైతే తెలియదో ఈ ఇన్ఫర్మేషన్కి అయితే షేర్ చేయండి. మనకు అడ్మిట్ కార్డ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ఎస్ఎస్సిలో అయితే మనము యూజర్ నేమ్ అంటే రిజిస్ట్రేషన్ నెంబరు మరియు మన పాస్వర్డ్ అయితే తెలిసి ఉండాలి. దీనికి మనకు పాస్వర్డ్ అండ్ రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోతే ఫర్గట్ పాస్వర్డ్ అని కొట్టి మనకైతే మళ్ళీ లాగిన్ అవ్వచ్చు. మన పాస్వర్డ్ కొట్టిన తర్వాత మనకు మనకు క్యాప్చా ఏ విధంగా అయితే మెన్షన్ చేశారో ఆ విధంగా అయితే మనం క్యాప్చా అయితే కొట్టాలి. అక్కడ ఎస్ఎన్ ఫోర్ వన్ వి ఉందిగా, సేమ్ డిట్ బై డిట్ అయితే దించేయాలి. మనం లాగిన్ అయిన తర్వాత మన డీటెయిల్స్ అయితే ఉంటాయి, మొత్తం ఫుల్ డీటెయిల్స్ ఏమేమి ఉన్నాయో మన కింద అయితే అన్ని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మన అడ్మిషన్స్ సర్టిఫికేట్ అయితే ఉన్నదిగా మనకు అడ్మిట్ అడ్మిషన్ సర్టిఫికేట్ అనే దానికి మనం ట్యాప్ చేసిన తర్వాత మనకు check status of admission certificate ఇది ఉందిగా, దానికైతే మనం సెలెక్ట్ చేసుకొని మళ్ళీసారి స్క్రోల్ అయితే చేద్దాం. ఇక్కడ అడ్మిషన్ సర్టిఫికేట్ దీనికైతే మళ్ళీసారి ట్యాప్ చేయండి. దీనికి ట్యాప్ చేసిన తర్వాత మనకైతే వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. లోపల ఇక్కడ ఎగ్జామినేషన్, మీరు ఏ ఎగ్జామ్ కోసం అయితే అప్లికేషన్ చేసారో అది మనకైతే ఢిల్లీ పోలీస్ ఉందిగా, Delhi police constable exclusive male and female Delhi police examination ఉందిగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, అదైతే సెలెక్ట్ చేసుకోండి మీరు. ఆ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద ఇయర్, మన కింద అయితే ఎగ్జామినేషన్ ఇయర్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి two thousand twenty five. Check ఇది ఉందిగా, చెక్ స్టేటస్ కొట్టిన తర్వాత మనకైతే అడ్మిట్ కార్డ్ అయితే రావడం జరుగుతుంది. దీనికైతే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అడ్మిట్ కార్డ్. కాకపోతే మొబైల్లో డౌన్లోడ్ కావడం లేదు, మనకు ఆన్లైన్ సెంటర్కి అయితే వెళ్ళి మీరు అప్లికేషన్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? జై హింద్.